అందరికీ షలోం. ఈరోజు అనేక మంది క్రైస్తవులు క్రిస్మస్ ఆరాధన చేయడం అనేది జరుగుతుంది. ఇది గ్రంథంలో ఎక్కడన్నా ఉందా అంటే ఎక్కడా కూడా లేదు. కాబట్టి ఈ పండుగ ఎక్కడి నుంచి వచ్చింది అనేదాన్ని మనం హిస్టరీలో చూసుకుంటే దీని గురించి చాలా వివరంగా ఉన్నాయి. వాటిని తెలుసుకునే ఉద్దేశం ఎవరికి కూడా లేదు. ఎందుకంటే మా తాత చేసాడు, మా ముత్తాత చేసాడు, ఇలా వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు అనుకుంటూ ఒక ఆచారంగా ఆచరిస్తున్నారు. కానీ ఇది బైబిల్లో ఉందా లేదా అనేది కూడా ఎవరూ కూడా పరిశీలించట్లేదు. ఈ పండుగ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి యొక్క ఆచారం అనేది ఎవరూ కూడా గ్రహించట్లేదు. ఎందుకంటే బబులోను రాజైనటువంటి నిమ్రోదు చనిపోయిన తరువాత ఆయన భార్య సెమిరామిస్ అక్రమంగా గర్భం ధరించడం అనేది జరిగింది. ఆమె ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టింది. నా భర్త చనిపోయి పచ్చని చెట్టులోకి సతత హరితం ద్వారా దానిలో నుంచి నా గర్భంలోకి వచ్చాడు అనే ఒక విధానం తీసుకుని రావడం జరిగింది. ఆ తర్వాత ఆమె ప్రసవించి ఒక కుమారుణ్ణి కంది. ఆ కుమారునికి tammuz అనే ఒక పేరు పెట్టడం అనేది జరిగింది. నా భర్తే నా గర్భంలో పుట్టాడు కాబట్టి ఈ బిడ్డను నేను పెళ్లి చేసుకుంటున్నానని ఆ బిడ్డనే పెళ్లి చేసుకోవడం అనేది జరిగింది. ఆ బిడ్డ పుట్టిన రోజే ఈ యొక్క డిసెంబర్ 25 కన్యక గర్భం ధరించి కుమారుణ్ణి కంది. ఆ కుమారుడే tammuz. ఆ tammuz పుట్టినరోజే డిసెంబర్ 25. కాబట్టి ఇవన్నీ కూడా హిస్టరీలు ఉన్నాయి, నేను చెప్పే మాటలే కాదు ఇవి. కాబట్టి మీరు ఇవన్నీ కూడా పరిశీలించండి. ఇది 325 నుంచి ఒక ఆచారంగా రోమన్స్ పెట్టడం అనేది జరిగింది. అప్పటి నుంచి కూడా ఇది Christmas, January 1, Easter, Good Friday, మట్ల ఆదివారము, ఈ ఆదివారం ఆరాధన, ఇవి అన్నీ కూడా ఏమిటంటే సూర్యుని ఆరాధన, అలాగే tammuz యొక్క పుట్టినరోజు. ఇవన్నీ కూడా పరిశీలించండి. హిస్టరీలు అన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఎవరు సొంత మాట ఎవరిని నమ్మకూడదు. ఎందుకంటే మనం తోరాన్ని మాత్రమే నమ్మాలి, దాంట్లో ఉన్నదే మనం చేయాలి, లేనిది మనం చేయకూడదు. ఎందుకంటే ఒకటి తీయకూడదు, ఒకటి దానికి కలపకూడదు. మనం లేని పండుగలు ఆచరించి తండ్రికి మనం ఎలా దగ్గర అవుతాము? కాబట్టి ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించండి. tammuz పుట్టినరోజు డిసెంబర్ 25. మీరు ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. హిస్టరీలు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాలు మీరు పరిశీలించి తెలుసుకుని తండ్రికి దగ్గర అవడానికి ప్రయత్నించండి. అందరికీ షలోం.